తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అవుతున్న సందర్భంగా దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా కురవి మండల కేంద్రంలో తెలంగాణ అమరవీరుల స్తూపానికి కురవి మండల టీఆర్ఎస్ పార్టీ పక్షాన మరి నివాళులు అర్పించడం జరిగింది. మరి నాడు తెలంగాణ కోసం అనేక విద్యార్థులు వేల మంది మరి అమరులయ్యారు, అనేక మంది నిరాశ్రయులయ్యారు. ఉద్యమంలో సర్వస్వం కోల్పోయి తెలంగాణ రాష్ట్రం కోసం చేసినటువంటి పోరాట ఫలితంగా మరి ఆనాడు జూన్ పద్నాలుగు రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తారీఖు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించింది. ఆవిర్భవించిన తర్వాత మరి కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో సంక్షేమ పరంగా, అభివృద్ధి పరంగా ముందుకు వెళ్ళినటువంటి రాష్ట్రం. మరి నేడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ఆనాడు కేసీఆర్ గారు తెలంగాణకే ప్రామాణికంగా ఉన్నటువంటి మరి ఆ రాజముద్రలో ఉన్నటువంటి కాకతీయ కళాతోరణాన్ని, చార్మినార్ని మరి నేడు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు తొలగిస్తూ మరి తెలంగాణ ప్రాంతానికి, తెలంగాణ ఉద్యమకారులకు ఇలా అవమానించే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. దయచేసి రేవంత్ రెడ్డి గారికి మేము ఒకటే పిలిపిస్తా ఉన్నాం, మీరు కేసీఆర్ గారు ఏ విధంగానైతే మరి అన్ని వర్గాలనే మరి దృష్టిలో పెట్టుకొని రాజముద్రను ఏర్పాటు చేసిరో ఆ రాజముద్రను అట్లనే కొనసాగే విధంగా చేయాలి. అదేవిధంగా తెలంగాణ గేయాన్ని కూడా మారుస్తా ఉన్నారు. ఆ విధంగా కాకుండా తెలంగాణ కవులు, కళాకారులు నిర్మించినటువంటి, ఏర్పాటు చేసినటువంటి ఆ గేయాన్ని కూడా మార్చకుండా తెలంగాణ యొక్క బ్రాండ్ ఇమేజ్ను ఆ విధంగానే కాపాడే విధంగా చేయాలి. ఇలా కేసీఆర్ గారు ఏర్పాటు చేసినటువంటి చిహ్నాలను తొలగించి కేసీఆర్ యొక్క మార్కును తెలంగాణ ప్రజల గుండె నుంచి మరి పారద్రోలాలని చెప్పేసి ఒక కుటిల ప్రయత్నం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, మీరు తెలంగాణ ప్రాంత ప్రజలకు మరి రెండు పూటల బుక్కెడు బువ్వ తినే విధంగా పరిపాలన చేయండి. వారి యొక్క సంక్షేమాన్ని, అభివృద్ధి దృష్టిలో దృష్టిలో పెట్టుకొని పరిపాలన చేయండి తప్ప ఇలా చిహ్నాలను మార్చుడు, ఇలా టీజీని టీఎస్గా, టీజీని టీఎస్గా, మరి టీఎస్ను టీజీగా విధంగా ప్రజల్ని మభ్యపెట్టి తెలంగాణ ప్రజల యొక్క దృష్టిని మరల్చే విధంగా మీరు ప్రవర్తిస్తూ ఉన్నారు. దయచేసి ఆ విధంగా కాకుండా తెలంగాణ యొక్క అమరవీరుల యొక్క ఆత్మలు ఘోషించే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. మీరు ఆ విధంగా ప్రవర్తించకుండా ఇప్పటికైనా మనసు మార్చుకొని మరి అభివృద్ధి పరంగా, సంక్షేమ పరంగా ముందుకు పోవాలి తప్ప మరి కేసీఆర్ యొక్క మార్ మార్కును తొలగిస్తామంటే కేసీఆర్ ప్రజల యొక్క గుండెల్లో, తెలంగాణ ప్రజల యొక్క గుండెల్లో చిరస్థాయిగా నిలిచినటువంటి వ్యక్తి కాబట్టి వారి యొక్క మార్కును మీరు తొలగించలేరు. దయచేసి ఇప్పటికైనా ఆలోచన చేసి ఆ అటువంటి